అంటే ఈరోజు నెల్లూరు జిల్లా విజిలెన్స్ ఎస్పీ శ్రీ శ్రీనివాసరావు గారి ఉత్తర్వుల మేరకు, ఆయనకి రాబడిన సమాచారం మేరకు పోలీసు వారు, సివిల్ సప్లైస్ వారు, విజిలెన్స్ వారు, మేము కలిసి ఉమ్మడి ఆపరేషన్ చేయడం జరిగింది. కావల్లో శ్రీ లక్ష్మీ శ్రీ నరసింహ ట్రేడర్స్ అనే రైస్ మిల్ మీద ఈరోజు రైడ్ చేయడం జరిగింది. అందులో ఆఫల్ ద్వారా పీడిఎస్ రైస్ బంకర్లో కొంచెం నిల్వ చేసడం జరిగింది. అవి మేము గుర్తించాము. వాటిని బయటకు తీసి బ్యాగ్స్ ప్యాకింగ్ చేస్తామన్నాము. అందులో సుమారుగా 400 బస్తాలు పీడిఎస్ రైస్ని గుర్తించడం జరిగింది. వారి మీద, వాళ్ళ ఓనర్ మదన్ మోహన్ రెడ్డి గారి మీద క్రిమినల్ చర్యల కోసం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో నిత్యావసర వస్తువుల చట్టం కింద ఈసీ యాక్ట్ మేరకు 6A case కింద నమోదు చేయడం జరుగుతుంది.
సార్, ఈ రైస్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నట్లు మీరు గుర్తించారు?
మా పంపిణీ, ప్రజా పంపిణీకి సంబంధించిన రైస్ని అక్రమంగా ఈ మిల్లులోకి తరలించడం జరిగింది. వీటిని వేరే బస్తాల ద్వారా ప్యాక్ చేసి అక్రమంగా తరలించడం జరుగుతుంది అధిక ధరలకు.
అది చెన్నైకి వెళ్తున్నట్లు ఏదో.
విచారిస్తాం, విచారణలో తేలుతుందండి ఎక్కడికి.